ఇప్పుడే అందిన వార్త, గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు జమ కాకపోవడానికి కారణాలు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం ఎన్నో పథకాలు అయితే తీసుకురావడం సహజమే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి అప్డేట్ వచ్చిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్ను ఉచితంగా అందించే విధంగా పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులను ప్రభుత్వం విడుదల చేస్తుంది. అయితే కొంతమంది ఈ డబ్బులను అందుకోవడం లేదు. ఆలస్యం జరగడానికి సాంకేతిక సమస్యలు కారణమని ప్రభుత్వం చెబుతుంది. అంతేకాకుండా ఆధార్ కార్డు లింకు లేకపోయిన వారు, అలాగే ఈకేవైసీ పూర్తి చేయని వారికి కూడా ఈ డబ్బులు అనేది అందడానికి కొంత సమయం పడుతుంది. ఇలాంటి సందర్భాల్లో త్వరలోనే డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతాయని ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఈ సందర్భంగా సంవత్సరానికి సరిపడా డబ్బులను ఒకే సమయంలో చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకానికి అర్హులైనటువంటి కుటుంబాలకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అందజేస్తున్నారు. అయితే లబ్ధిదారుల ఖాతాలో మొదటి సిలిండర్కు సంబంధించి డబ్బులు జమ చేయబడినప్పటికీ రెండు సిలిండర్లకు సంబంధించి రాయితీ డబ్బులు సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. దీనివల్ల గ్యాస్ రాయితీల డబ్బులు అందడం లేదని లబ్ధిదారులు అయితే ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తున్నారు. మొదటి విడతలో డబ్బులు పొందిన వారికి రెండో విడతలో ఖచ్చితంగా డబ్బులు అందుతాయని అధికారులు అయితే చెప్తున్నారు. సాంకేతిక సమస్యల వల్ల నిధులు విడుదల ఆలస్యమైందని పేర్కొన్నారు. పైగా వారం రోజుల వ్యవధిలోనే ఈ ప్రక్రియ పూర్తయి నిధులు అనేవి జమ అవుతున్నాయని చెప్పారు. గతంలో కొంతమంది లబ్ధిదారులు డబ్బులు పొందలేకపోయారు. అటువంటి వారు తమ కేవైసీ మరియు బ్యాంక్ అకౌంట్ను ఆధార్ లింక్ చేయించుకోవాలని సూచిస్తున్నారు. కాబట్టి ఖాతాలో డబ్బు జమ కాకపోతే లబ్ధిదారులు కంగారు పడనవసరం లేదని ప్రభుత్వం అయితే స్పష్టం.